ఏయ్ ఎవర్రా మీరంతా? చిన్నది నిన్న ఫీలింగ్ అయితే పక్కాగా ఇలాగే ఉంది ఆ టైంలో అయితే. Welcome back to పెళ్లి సిరీస్లో ఎపిసోడ్ ఫోర్టీన్ మాట. ఇంకా అలా ఈవిడైతే మా ఇంటి పక్క అంటే ఏ చిన్న పని వచ్చినా సరే చాలా బాగా హెల్ప్ చేసేస్తారన్నమాట. మనమైతే ఎంచక్క దోస్తితో ముచ్చట్లయితే పెట్టేసుకుంది. ఇక్కడ చీర వేసిందైతే మా చాకలి అన్నపూర్ణ పెద్దమ్మ వన్ అండ్ ఓన్లీ మాట. కొండంగికైతే ఆవిడైతే ఏదైనా సరే చాకలి వాళ్ళ చేతితో చేస్తే చలవంటారు కదా. ఇంకా అలా చిన్నదనైతే రానే వచ్చేసింది ఇంటికైతే. ఇక్కడ అందరూ అయితే వెయిటింగ్, ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అనేసి. అలానే పాపం అన్నవరం వెళ్ళొచ్చినప్పటికి చాలా టైర్డ్ అయిపోయారు, చాలా లేట్ కూడా అయిపోయింది. దానికి తోడు వర్షం కూడా ఫుల్గా వచ్చేసిందండి. వచ్చిన కొత్త జంటకైతే దిష్టి తీసేసి ఇంట్లోకైతే welcome ఇచ్చేసాము. అబ్బబ్బా అంత సీన్ లేదు, హారతి పళ్ళెంతో ఆడపడుచుని అదే నేనైతే రెడీగా ఉన్నాను. అన్నయ్య వదిన హారతి పళ్ళెంలో ఏం గిఫ్ట్ ఇచ్చాడు మా అన్నయ్య అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. అంతవరకు నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ సబ్స్క్రైబ్.